ఎమ్మెల్యే మనుషులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లోపలికి వెళ్ళారు. సో మామూలుగా అందరూ క్యూలో నిలబడి ఓటేయాలి, అంతేగాని ఎవరికి స్పెషల్ ప్రివిలేజెస్ అయితే లేవు. అటు వెళ్ళి ఎగ్జిట్ గేట్లో గుండా ఒకటి. సో అందరూ క్యూలో వచ్చేయమని చెప్పాను. సో వాళ్ళ అనుయాయులతో వాళ్ళు వచ్చి ఆయన ఓటేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినట్టున్నారు. నా దగ్గరకు వచ్చి దురుసుగా మీరెవరు అట్లా మాట్లాడటానికి అని ఇంకా ఏదో అన్నారు, బూతులు అట్లా కూడా, నువ్వు ఎట్లా బతుకుతావా అని అట్టుగా దెబ్బేశారు. నేను spur of the moment, I don't have any plan to hit or something, spur of the moment నేను కూడా వేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాకు, కొట్టినట్టు కూడా నాకు తెలియదు. కానీ ఇక్కడ చెప్పారు మీరు కూడా కొట్టారండి, ఓకే అయ్యి ఉండొచ్చు. సో తర్వాత పోలీసులు రావడం జరిగింది. నేను సార్ నేను ఓటేసే బయటకు వస్తానండి అని చెప్పితే వీళ్ళు పోలీసులు నన్ను ఎగ్జిట్ గేట్లో గుండా లోపలికి తీసుకెళ్ళి నా చేత ఓటేయించి మరలా బయటికి తీసుకొచ్చి, అంటే వీళ్ళు బయట అందరూ వాళ్ళందరూ నన్ను అప్పటికే బాగా కొట్టేస్తున్నారు. ఇంకా మామూలుగా ఒక
అసభ్య దూషణతో, మరి ముఖ్యంగా ఏదైతే ఈ చిన్న కులాల్ని బహిరంగంగా తిట్టాడు, మాలా మాదిగలకు అండగాసే పార్టీ, మైనార్టీలకు అండగాసే పార్టీ, ఇట్లాంటి పార్టీతో ఈ లంజోడుకు అసలు కమ్మాడేనా, వీడు కమ్మాడేనా, ఈ మాటలు సేమ్ వర్డ్స్ నన్ను పట్టుకొని నా భార్య ముందు, అక్కడ ఓటర్స్ అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలామంది కమ్మాళ్ళే ఉంది, ఎస్సీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. ఎందుకంటే మా ఐతానగర్లో కమ్మాస్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు. నేను వెళ్ళి నేను ఓటేసే బూతు 4 వార్డులు సంబంధించింది. అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, కమ్మ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరి ముందే అన్నాడు వీళ్ళు ఎంజాయ్ ఆడుకొని నన్ను, అంటే కమ్మాండి కాబట్టి, ఎందుకంటే అతను నేను ఇద్దరం కమ్మాలమే. ఆ రకమైన భాష వచ్చినప్పుడు ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి.